ఇవాళ ఆదోని పట్టణంలోన విశ్వనారాయణ కాలేజీ విద్యార్థులను తీసుకొని వచ్చి స్థానికంగా ఆర్ట్స్ కాలేజీలో రూట్లోన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని ప్రాంతంలోన వెనుకబడినటువంటి ప్రాంతంలోన మెడికల్ కళాశాల గత వైసీపీ ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 11, 17 మెడికల్ కాలేజీలు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే, మొన్న క్యాబినెట్లో ఏం మాట్లాడుతూ ఉన్నారు? పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వం మెడికల్ కళాశాలలు శాంక్షన్ చేసింది. అంటే ఈరోజు PPP పద్ధతిలో కొనసాగించి ప్రైవేట్ వ్యక్తులు చేతిలో పడుతున్నటువంటి పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. ఇప్పటికైనా మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆధీనంలోనూ కొనసాగించకపోతే పెద్ద ఎత్తున డిఎస్ఎఫ్, పిడిఎస్ఓ ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను కంకణాలు కట్టించి మెడికల్ కళాశాలలో ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించేంత వరకు విద్యార్థులంతా ఏకం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా. అలాగే ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఏదైనా హాస్టల్కి వచ్చినా, ఇంకోటి వచ్చినా 100 కిలోమీటర్లు పోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మన ఆదోనిలో ఏర్పడింది. ఇప్పటికైనా అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వద్దండి, ప్రభుత్వ ఆధీనంలోనూ కొనసాగించండి. మా యొక్క ప్రధాన డిమాండ్ ఇదే. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.